ఈ బండి సంజయ్ కుమార్ గారిని వేదికను ఉద్దేశించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరు భారత్ మాతాకి ఇంతేనా ఇంతది ఎవరికి కూడా తెలుసా ఇది ఏం గిఫ్ట్ ఏం గిఫ్ట్ మోడీ గిఫ్ట్ కాదా మోడీ గిఫ్ట్ కాదా ఏం గిఫ్ట్ మరి ఢిల్లీలో ఉన్న మోడీ గారికి గిఫ్ట్ ఇస్తున్నప్పుడు మరి మోడీ గారికి మీ భారత్ మాతాకి జై ఇవ్వడం లేదా రెండు చేతులు పైకెట్టి గట్టి అందం లేదా అన్నావా భారత్ మాతాకి ఏం కాలేదన్న మాదా భారత్ మాతాకి భారత్ మాతాకి అందరికీ నమస్కారం పెద్దలు శాసన మండలి సభ్యులు శ్రీ అంజలెడ్డి గారు గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు ఆర్డీఓ గారు డిఓ గారు జిల్లా అధ్యక్షులు గోపి గారు ఇతర అధికారులు విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపర నమస్కారం ఎక్కువసేపు మాట్లాడేందుకే ఎండకొడుతుంది బాగా సైకిల్ దొక్కుతారు కదా మళ్ళీ లైసెన్స్ ఉందా మీకు లైసెన్స్ లేకుంటే సిపి ఎస్పిఆర్ గారు వాడుకుంటారు మళ్ళీ సైకిల్ తొక్కొస్తారు అందరికి సైకిల్ తొక్కొస్తేనే తొక్కాలి తొక్క కూడా వెళ్ళే నచ్చుకుంటూ తీసుకుపోవాలి వీళ్ళందరికీ వాటర్ బాటిల్ ఇచ్చేదా చేతి నువ్వు ఖాళీ వాటి నుంచి పడుతున్నావు మళ్ళీ వాటర్ బాటిల్ లేదు మళ్ళీ మళ్ళీ అందరికి బాగా పోటీ మోడీ గారి యొక్క ఆలోచన మేరకు ప్రతిసారి ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా పార్లమెంట్ సభ్యులందరి యొక్క సమావేశంలో మోడీ గారు చాలా సందర్భాలు చెప్తూ ఉంటారు విద్య వైద్యం విషయంలో ప్రతి పార్లమెంట్ సభ్యులు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి అవసరమైన సహాయ సహకారం చేయాలి వాటి అభివృద్ధి విషయంలో ప్రత్యేకంగా ముందు ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన వారి యొక్క స్ఫూర్తి మేరకు వారి యొక్క ఆదేశాల వరకు మీరందరూ కష్టపడి గెలిపించినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఈరోజు నేను తృణమో పడమో ఒక వృధా భక్తిగా ఈ సహకారాన్ని చేస్తున్నా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా ఇది పెద్ద కార్యక్రమం కాకపోవచ్చు కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి టెన్త్ గర్ల్స్ కు బాయ్స్ కు ఇంతవరకు మీకు సొంత ఆశ్చర్యం లేదు కానీ మొట్టమొదటి సొంత ఆస్తి సైకిల్ రూపకంగా బండి సంజయ్ మీకు అందిస్తున్నాడు ఇదే మొట్టమొదటి ఆస్తి మీకు మొన్న కరీంనగర్లో సైకిల్ మనం పంపిణీ కార్యక్రమంలో ఒక అమ్మాయి వచ్చింది సార్ నేను ఎయిత్ క్లాస్ నుంచి మా నాన్న దగ్గర గొడవ చేస్తున్నా సార్ సైకిల్ వేయాల సార్ కానీ మొట్టమొదటిసారి మోడీ గిఫ్ట్ నాకు వచ్చింది సార్ అన్నది ఇంకో అమ్మాయి వచ్చింది సార్ నేను పూరి కూర్చొని ఉంటాను సార్ మా అమ్మాయికి బట్టలు బటన్ చినిపోతున్నాయి కాళ్ళకు చెప్పులు చాలా పేదరికం సార్ మేము గుడిసెలో ఉంటాం సార్ మా నాన్నకే సైకిల్ లేదు సార్ నేను కొనిద్దామంటే మా ఫ్రెండ్స్ అందరూ ప్రైవేట్ స్కూల్ తీసుకున్నారు చాలా మంది మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ సైకిల్ మీ పోతుంటారు సార్ నేను సైకిల్ కొనిమని అని అనుదామని ఉంటే మా నాన్నకే సైకిల్ లేదు ఏ విధంగా బాధ పెట్టాలని చెప్పి కూడా ఆలోచిస్తున్నా సార్ నా మా నాన్నకే సైకిల్ లేదు ఈరోజు మోడీ గారు గిఫ్ట్ పేరు మీద నాకు సైకిల్ వచ్చింది సార్ సంతోషం సార్ అని మరి సైకిల్ నీ గవర్న మీ నాన్న గవర్న అంటే సార్ డే మొత్తం నేను దొరుకుతుంది సార్ స్కూల్కి కూడా నేను సార్ సాయంత్రం మాత్రం మా నాన్నకిస్తా సార్ అంటుంది కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించాలి వాళ్ళ యొక్క స్ట్రెంత్ పెంచాలి కష్టపడి వాళ్ళు చదువుతున్నారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇవాళ ఉదయం బయలుదేరుతారు మీరు స్పెషల్ క్లాసెస్ ఉంటాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి మార్నింగ్ ఆటోలో పోయే ఉండట్లేదు ట్రాన్స్పోర్టేషన్ సరిగా ఉండదు మార్నింగ్ క్లాసెస్ మిస్ అవుతారు ఈవినింగ్ క్లాసెస్ మిస్ అవుతారు దీనివల్ల డ్రాప్ అవుట్స్ ఎక్కువైతున్నాయి చాలా మంది హట్ అవుతున్నారు అరే నేను క్లాసెస్ మిస్ అవుతున్నా నాకు హైయెస్ట్ మార్క్స్ వస్తాయో రావో కాబట్టి ఏం చేయాలి ఏ చదివే పనిచేస్తా అంటారు ఇటువంటి పరిస్థితిలో ఆలోచించిన తర్వాతనే ఆలోచించిన తర్వాతనే వాళ్ళ మనం ఈ సైకిళ్లను ఇచ్చే ప్రయత్నం ఇలా చేస్తున్నాం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రభు ప్రైవేట్ పాఠశాల ప్రభుత్వ పాఠశాల ప్రతి టెన్త్ క్లాస్ గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా సైకిల్స్ పుడుతున్నాయి ఇవి మళ్ళా నాకు ఇచ్చి అసలు కొత్త డౌట్ నాకు ఈ టెన్త్ అయిపోయినాక బుక్స్ కొంత కామన్ గా బుక్స్ ఇస్తుంది కదా వాళ్ళు సైకిల్స్ కూడా చూసి సైకిల్స్ సైకిల్స్ మళ్ళీ ఇంటర్ మీడియా కూడా సైకిల్ మీరే వాడుకోవచ్చు దాన్ని సైకిల్స్ క్వాలిటీ సైకిల్ సైకిల్స్ కు బతుకమ్మ చీరలకి క్వాలిటీ లేని సైకిల్ కావు ఇవి క్వాలిటీ ఉన్న సైకిల్ ఇవి ఎక్కడ కాంప్రమైజ్ కానీ ఇవి కాంప్రమైజ్ కానీ ఏదైతే సరే ఈ గతంలో కూడా జిల్లా అధికారులు ఉండే ప్రభుత్వాలు ఉండే ఇటువంటి సేవా కార్యక్రమాలు గతంలో చేయాలని ఉన్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి అధికారులు సహకరించే కాదు అధికారులు సహకరిద్దామన్న ప్రభుత్వ ఒత్తిడి ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వేదిక కాదు ఇది ఇది అధికారుల ద్వారా సైకిళ్ల పంపిణీ జరిగితే ఒక క్రమశిక్షణగా నిజాయితీగా నిబద్ధతతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది ప్రతి విద్యార్థి విద్యార్థులకు సైకిళ్లు అందుతనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమాన్ని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి గతంలో చేయలేకపోయినాం ఇప్పుడు చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులందరూ సహకరిస్తారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ముందుకు దీంతో ఆపం దీంతో పాటు ఇది మోడీ గిఫ్ట్ నెక్స్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు ఈ సైకిల్ పంపిణీ ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇస్తాం నెక్స్ట్ నైన్త్ వాళ్ళు టెన్త్ కి వస్తే వాళ్ళకు కూడా ఇస్తాం సైకిల్స్ కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదవండి మీకు సైకిల్ ఇప్పించే బాధ్యత నాది దాంతో పాటు ఎల్కేజీ ఎంపీగా ఉన్న గ్యారంటీ ఇస్తా దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు కూడా ఇది మోడీ గిఫ్ట్ మోడీ గిఫ్ట్ నెక్స్ట్ మోడీ కిట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం మోడీ కిట్స్ అంటే ఒక్కొక్కరికి మంచి బ్యాగ్ ప్రభుత్వం రెండే నోట్ బుక్స్ ఇస్తున్నది ఆరు సబ్జెక్ట్లు వాటి ఆరు సిక్స్ నోట్ బుక్స్ పెన్సిల్స్ ఎరైజర్ ఒక స్టీల్ వాటర్ బాటిల్ మోడి కిడ్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అది ఇది నేను సొంత ఇవ్వడానికి కోటీశ్వరం డబ్బులు లేవు ఇది ఏ ప్రభుత్వ పథకం కూడా కాదు కొంతమంది ఏదో పనుల కోసం నాకు వచ్చినప్పుడు చాలా మంది పెద్ద పెద్ద కంపెనీలను కలిసినప్పుడు వాళ్ళకి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క ఇబ్బందులు చెప్పినప్పుడు వాళ్ళ ముందుకు వచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు వారి యొక్క సహకారంతో మాత్రమే ఈ సైకిల్స్ ఇస్తున్నాయి తప్ప ఇది నా నేను సొంత ఇచ్చేది కాదు ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడతారో నాకు తెలుసు నేను కూడా మీలక లక్ష నేను కూడా నేను కూడా శిశుమందిర్ పాఠశాలలో చదివినప్పుడు ఫస్ట్ మేము కాపు వాడలు ఉన్నప్పుడు ఉదయం లేచి స్కూల్కి పోయి ఉదయం లేచి శాఖకు పోవడం తర్వాత దేవాలయానికి పోవడం పెద్ద స్కూల్ పోవడం సాయంత్రం వచ్చి హోంవర్క్ రాసుకున్నాక గంట సేపు టైం ఉంటే మా ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉంటుండే రెండు రకాల సైకిల్స్ ఉంటాయి చిన్న సైకిల్ ఉంటే దానికి పదిహేను పైసలు గంటకు గంటకు పదిహేను పైసలు కొంచెం పెద్ద సైకిల్ కిరాయి కొంచెం పెద్ద సైకిల్ గంటకు నలభై పైసలు మరీ పెద్ద సైకిల్ గంటకు యాభై పైసలు ఇట్లా కిరాయి తెచ్చుకొని దుక్కుంటాం మేము ఒక మా నాన్నగారు ప్రభుత్వ ఉపాధ్యాయుడే మాకు కూడా పేదరిక వచ్చే కుటుంబం కాబట్టి సైకిల్స్ లేకపోవడం వలన ఇబ్బంది వస్తుంది సైకిల్స్ అప్పుడు మాకు కొనిచ్చే అవకాశం లేదు కానీ ఎప్పుడంటే కొంతమంది డబ్బులు అవుతున్నారు బైక్లను కూడా పోతున్నారు కార్లను కూడా పోతున్నారు వాళ్ళతో మనం పోలికలు వాళ్ళ గుంపు కూడా తప్పే కాదు కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఇబ్బంది వస్తుంది కాబట్టి సైకిల్ లేకుండా పొద్దునేసి బ్యాగులు వేసుకుని నడుచుకుంటూ పోవడం నచ్చుకుంటూ రావడం పెళ్లి రావడానికే సమయం అవుతుంది కాబట్టి మీ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీ చదువులో మీరు ఉన్నత చదువు చదవాలి ఒక స్థాయికి పోవాలని చెప్పి ఒక ఆలోచనతోనే దానిలో మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మాకు కష్టాలు ఎదురైనా ఎన్ని ముందు ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ తెలుసు సమాజంలో ఎన్ని కష్టాలు పడ్డాడో ఎన్ని కష్టాలు పడంలో అన్ని కష్టాలు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన హీలన చేశారు తినడానికి తినలేదు నచ్చుకుంటూ పోయేవారు స్కూల్లో పోతే హీలన చేసేవారు అటువంటి ఒక గొప్ప మహనీయుడు ఎక్కడ కూడా పోలే నన్ను హీలన చేస్తుండ్రు నాకు బుక్స్ లేవు నా దగ్గర పైసలు లేవు నాకు బట్టలు లేవు నన్ను హీలన చేస్తున్నా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు నారాజు కాలే అరే వీళ్ళు కూడా నన్ను నారాజు చేయడానికి నేను ధైర్యంగా ముందు వాళ్ళకు లక్ష్యం ఎంచుకున్నా అని చెప్పి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నింటినీ ఎదురించి ఇలా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఇవాళ ఈ దేశానికి రాజ్యాంగం అనేటువంటి ఒక గొప్ప గొప్ప మహనీయుడుగా ఒక ఆదర్శ మూర్తిగా ఇలా బాబాసాబ్ అంబేద్కర్ అందరికి ఆదర్శ మూర్తిగా ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఇవాళ మన స్టే మీద గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేదిక్కడికి ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ వచ్చేది ఇక్కడికి చాలా మంచి కుటుంబం నుంచి వచ్చారు ఇవాళ ఒక లక్ష్యం ఎస్ నేను ఐపీఎస్ ఐఏఎస్ కావాలి నేను సమాజానికి సేవ చేయాలి నేను చదువుకునే చదువు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోని ఒక క్రమశిక్షణ గల కుటుంబం కొట్టి ఈరోజు కలెక్టర్ గారినటువంటి సంధ్య కుమార్ జాగారు మీ అందరికీ స్ఫూర్తి మీ అందరికీ ఆదర్శం ఇలా ఎక్కడ పోయినా సంధి కుమార్ జాగ్రత్త ఒక మార్క్ చూపడతారు ఆయన నిబద్ధత పనిచేస్తారు కొంచెం కఠినంగా ఉంటాడు ఆయన కొంచెం బాధపడతాడు చాలా మంది కూడా కొన్ని విషయాలు కట్టకుండా ఇంకో చెప్పి ఆయన అడిగారు సార్ అది కొంతమందికి ఇబ్బంది వస్తుంది కానీ నేను మంచి కోసం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి ఆయన చేసినప్పుడు మంచి కోసం చేస్తున్నాడు మన కోసం చేస్తున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి ఈ కొంత పైరూలు చెప్తే పైరాలు కాకుంటే ఈ గా మంచివాడు కాదు ఈ కలెక్టర్ ఏం చేస్తున్నా కొంచెం తిట్టుకుంటారు తిట్టుకున్నా ఏం బాధపడడు అటువంటి కలెక్టర్ కాదు మంచి ఆఫీసర్ ఆయన ఎస్పి ఎస్పీ గారు మహారాష్ట్రలో ఎక్కడో మారుమూడు ప్రాంతంలో కొట్టి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తారు ఆయన ఏ కోచింగ్ తీసుకోలే మహేష్ గారు ఎస్పీ గారు ఏ కోచింగ్ తీసుకోలే చాలా మంది ఢిల్లీ పోయి హైదరాబాద్ పోయి ఎక్కడ కోచింగ్ తీసుకుంటారు తీసుకోవాలి తప్పు కాదు కానీ కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతా ఉండేది తప్పు కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాం తప్పు మనకు ఒక ప్రణాళిక ఉండాలి ఒక పట్టుదల ఉండాలి క్రమశిక్షణ ఉండాలి ఒక లక్ష్యం ఉండాలి ఈ నాలుగు ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వాళ్ళం చేరుకుంటాం మనం ఏ శిక్షణ లేకుండా ఒక వ్యవసాయ కుటుంబంలో ఉట్టి ఇలా ఐపీఎస్ కావాలనే లక్ష్యం ఉంది క్రమశిక్షణ ఉంది ఒక ప్రణాళిక ఉంది ఒక పట్టుదల ఉంది కాబట్టి వాళ్ళ ఎస్పీగా ఐపీఎస్ ఇలా ర్యాంక్ సాధించి ఇలా మనకు ఎస్పీగా ఉండాలంటే వీళ్ళు మనకు స్పోర్ట్ మీరు కూడా ఉదయం చదువుకోవాలి మన ఉదయం పేజ్లు తిరిగేస్తూ ఉంటాం బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవాలి మన శ్రద్ధ అంతా చదువుతున్న బుక్స్ మీద ఉండాలి తల దించుకొని కష్టపడి చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సంస్కారంగా బతికే స్థాయి మనకు వస్తాయి మన బుక్స్ చదువుతున్నప్పుడు మన పేరెంట్స్ ఇవ్వాలి చాలా మంది పిల్లలు ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి ఇవ్వాలి మన నాన్న మీ నాన్న మీ అమ్మ ఇంత కష్టపడుతున్నారు ఊరి పని చేస్తారు ఆటలు నడుపుతారు షాపులలో పనిచేస్తారు వ్యవసాయం కూలీలు ఉంటారు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి స్థానాల నుంచి మీరు మనం చూడటప్పుడు మన నాన్న మన అమ్మ కష్టపోతున్నటువంటి ఆ కన్నీళ్లు మన బుక్స్లు కావడాలి ఆ బుక్స్ కావడాలి ఎస్ మా నాన్న నేను లక్ష్యం కోసం చేసిండు నాకు ఫస్ట్ నుంచి ఈ దేశము ధర్మం కోసం పనిచేయాలని లక్ష్యాన్ని నేను నేర్చుకోండి నేను సుష్మం విద్యార్థిని ఉదయం శాఖ పోయేటువంటి శాఖలు నేర్చుకున్నాను ఈ దేశం ధర్మం సమాజం ఈ లక్ష్యం కోసం పనిచేసిన యువత మన దేశానికోసం సమాజానికి కోసం అని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్ లో నేర్చుకున్నానో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వదంతో ఎంపీకి గెలిచి నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి కేంద్ర మంత్రిగా ఏసినట్టే నేను లక్ష్యాన్ని ఎంచుకున్నా కాబట్టి ఆ లక్ష్యాన్ని నేను సక్సెస్ అయ్యాను నేను ఇక్కడ భయపడ్డా ఇప్పుడు భయపడ ఇప్పుడు భయపడా ఎవరికి భయపడా ధర్మం కోసం పనిచేస్తామంటే మీరందరూ కూడా మీ పేరెంట్స్ ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని మనం గుర్తుంచుకోవాలి మా అమ్మ నాన్న కష్టపడి ఫలాన్ని చేద్దాం ఐపీఎస్ చేద్దాం అనుకున్నారు ఐఏఎస్ చేద్దాం అనుకున్నారు టీచర్ చేద్దాం అనుకున్నారు ప్రొఫెసర్ చేద్దాం అనుకున్నారు ఏదో రకంగా మీ పేరెంట్స్ ఏమనుకున్నారో దాన్ని పనులు చదువు చదువు పేజీలు తిరిగేసినప్పుడల్లా గుర్తుపట్టాలి గుర్తు రావాలి వాటిని బాధపడదు ఎస్ నేను నా పేరెంట్స్ ఏదైతే లక్ష్యం కోసం కనిపిస్తున్నారో కష్టపడి చదివిస్తున్నారో ఆ లక్ష్యాన్ని నేను చేరుకుంటా అని క్రమశిక్షణ మీరు ఆ పట్టుదల ఆ ప్రణాళిక పట్టు ఉండాలి ప్రణాళిక లేకుంటే లక్ష్యం లేకుంటే ఏ చూద్దాం అన్న టెన్త్ అయిపోయినక నెక్స్ట్ ఇంటర్ ఇంటర్ అనగా డిగ్రీ ఇంజనీరింగ్ అప్పుడు ఏం చేయలేం మనం అడ్డదారులు పోతాం మనం సరైన ధరలో పోవాలంటే లక్ష్యం ఎంచుకోవాలి మనం కాబట్టి ఇటువంటి ఆలోచనతో మనం ముందు వాళ్ళు ఎందుకంటే ఇది నేతన్నల పురుటి గడ్డ ఈ సిరిసిల గడ్డ అనేక మంది ఒకప్పుడు నేతన్నలు కూడా ఈ సైకిల్ మీద పట్టలు అమ్మడం వాళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇవాళ పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు చాలా మంది ఇక్కడ నేతన్నల కుటుంబానికి సమస్య పేద విద్యార్థులు విద్యార్థిని విద్యార్థుల వాళ్ళందరూ కూడా సైకిల్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం కాబట్టి మీరు అందరు కూడా భవిష్యత్తును దృష్టి ఉంచుకొని మీరు కష్టపడి చదవండి మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది ఈ సైకిల్స్ ఇస్తున్నాం అని చెప్పి ఆ పేరు కోసం కాదు మేము సైకిల్స్ దేనికోసం ఇస్తున్నాం ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి ఆలోచించి మీరు భవిష్యత్తును నిర్ణయించుకోండి ఒక్క సైకిల్ ఇస్తేనే ర్యాంక్స్ రావు కళారామా ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలను వ్యతిరేకిస్తలేను కానీ ప్రభుత్వ పాఠశాలలో మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీడీలు చేస్తారు ఎంఈడి చేస్తారు పెద్ద పెద్ద డిగ్రీలు చేసి అన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పరీక్షలు క్వాలిఫై అయ్యి ఒత్తిళ్ళు అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే చదువు చెప్తారు ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కనీసం డిగ్రీలు ఉన్నాయి కనీసం పీజీలు ఉన్నాయి అర్హత లేకుండా కూడా ఇలా పాఠాలు పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది కానీ ఇటువంటి పరిస్థితులు మీరు ప్రభుత్వ పాఠశాల చదువుకోవడం చాలా గర్వకారణం చాలా గొప్ప మీకు చాలా అదృష్టవంతలు మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల ఎందుకంటే గతం ఉన్న సిరిసిలలో కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఫలితాల్లో ఫిఫ్త్ ఫిఫ్త్ ప్లేస్ పడి ఫిఫ్త్ ప్లేస్ అంటే మామూలు విషయం కాదు నెక్స్ట్ మనం ఫస్ట్ ప్లేస్ రావాలంటే మీరు కష్టపడి రావాలి అధికారులు మీకోసం పనిచేస్తున్నారు మన సిరిసిల్లకి పేరు రావాలంటే మీరందరూ కష్టపడి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బట్టి పట్టద్దు బట్టి పట్టద్దు ఎక్కడ డౌట్ ఉంటే నాలెడ్ కావద్దు హత్య కాదు బాధపడే ప్రయత్నం ఎక్కడ మీలో కూడా ఉండదు ఆ విషయాన్ని మీరు దృష్టి ఉంచుకోండి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం విద్య విషయంలో మొదటి నుంచి కూడా ముందుకు వస్తున్నది ఇవాళ రెండు వేల మోడీ గారి ప్రభుత్వం రాకముందు మోడీ గారి ప్రభుత్వం రాకముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో లో విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే కేవలం అరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక అంతకు మొన్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఈ సంవత్సరం బడ్జెట్ లోనే లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవాళ విద్య కోసం కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం కేటాయించింది ఈ పదకొండు సంవత్సరంలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను ఇలా కేవలం విద్య కోసం కేటాయిస్తాం ఇలా ఏకలవ్య పాఠశాలలు కానీ దాంతోపాటు కేంద్ర విద్యాలయాలు కానీ నవోదయ పాఠశాలలు కానీ సైనిక స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా క్రమశిక్షణకు మారుపేరుగా ఇవాళ ఇలా దేశవ్యాప్తంగా ఇలాంటి విద్యా సంస్థలను ప్రారంభించి విద్యార్థులకు విద్యతో పాటు దేశము ధర్మము సమాజం పట్ల సేవా దృక్పథం ఆలోచించే విధంగా వాళ్ళ ఈ సంస్థ ఈ విద్యా విద్యా సంస్థలను కూడా మనం పనిచేస్తా ఉన్నాయి దయచేసి మీరు అందరూ కూడా శిక్షణలో ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు కష్టపడి చదవండి మీ తల్లిదండ్రులు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేర్చుకునే విధంగా మీరు పనిచేయండి స్టైల్ గా తినడం తప్పు కాదు కానీ దానికే పరిమితం కావద్దు ఇలా అయ్యే నేను చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ చాలా మంది కలుస్తూ ఉంటారు వాళ్ళందరూ ఉంటారు అందరు గవర్నమెంట్ స్కూల్ మీరు అవన్నీ చూసి ఒకటి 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 రెండు రెండు మూడు మూడు ర్యాంకులు వస్తావిస్తారు వారికి వాడి కోసం అది మీకు బాధపడదు ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా ప్రభుత్వం దలుచుకుంటే ప్రభుత్వ పాఠశాలలు దలుచుకుంటే ఈ పబ్లిసిటీ చేయాలనుకుంటే ఒకటి ఒకటి ప్రభుత్వ పాఠశాలకే రెండు రెండు ప్రభుత్వ పాఠశాలకే మూడు మూడు ప్రభుత్వ పాఠశాలకే అవన్నీ ర్యాంకులు కొనుక్కునేవన్నీ అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు కానీ ర్యాంకులను సాధించాలి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అట్లా అని చెప్పి ప్రభుత్వ ప్రవే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు తన కూడా ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని ఉంచుకొని వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందే మంచి చదువుకోవాల్సిందే అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంతకుముందు ఎస్పీఆర్ చెప్పినట్టు ఈ సైకిల్స్ అన్ని కూడా మంచి సైకిల్స్ సైకిల్ తొక్క రాకుండా తొక్కదు నచ్చకుండా పోవాలి వాళ్ళు సాయంత్రం ఇంటి వేళకి ఏం చేయాలి మీ తమ్ముళ్లకు చెందలేదు సైకిల్ దుకాణం ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి సైకిల్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా మేము దాన్ని ఉపయోగించుకోవాలి పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ పోవాలి వచ్చేటప్పుడు రైట్ సైడ్ అవ్వాలి రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగి చేసుకోవాలి దీని ద్వారా మంచి జరిగా తప్ప మన బండి సంజయ్ కు మోడీ గారి చెడ్డప్పుడు తెచ్చే ప్రయత్నం దయచేసి చేయదు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం కాబట్టి మీ సైకిల్ కూడా ఒక టెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక్కసారి సర్వీసింగ్ చేసుకోవాలి ఆ టైర్ స్క్రూస్ కానీ బుల్లెట్స్ అవన్నీ కూడా కొంచెం లూజ్ అవుతాయి కాబట్టి మళ్ళీ క్వాలిటీ లేకుండా ఇచ్చిరని చెప్పి బలమయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఆ సైకిల్ కంపెనీ అనే ప్రత్యేకంగా సూచన ఇప్పిన వాడు చెప్తున్నా ఒక టెన్ డేస్ తర్వాత వాటి అన్ని కూడా మళ్ళీ ఫిట్ చేసే ప్రయత్నం చేయాలి మీ సైకిల్ మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి మీకోసం మాత్రమే ఉపయోగించుకోండి మీకు తప్పకుండా రాబోయే రోజులు కూడా ఇటువంటి సేవ చేసే అవకాశం ఇంకా ఇవ్వాలని చెప్పి అమ్మవారిని పెట్టుకుంటున్నా కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి అన్ని కూడా మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది మీ అందరికీ గిఫ్ట్ చేస్తూ మీరు మీ కుటుంబాలు నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరుకి వెళ్తుండని చెప్పి ఆ తల్లి సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ భారత్ మాతాకి జై కూర్చో వారు చెప్తారు సంబంధించి మాత్రమే ఇస్తున్నాం మనం మిగతా మండల్స్ అన్నిటి కూడా అక్కడికే స్కూల్కే సైకిల్స్ వస్తాయి ఇక్కడ నుంచి పోవడం కష్టం బట్టి ఆ స్కూళ్ళకే సైకిల్స్ వస్తాయి అక్కడ ప్రభుత్వ అధికారులు మండల అధ్యక్షులు వారు కలిసి ఇవి మీ అందరికీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు ఏ విద్యార్థికి రాకుండా ఉండే ప్రసక్తే లేదు దయచేసి ఎక్కడ వారు అక్కడే కూర్చోవాలి ప్రభుత్వ పాఠశాల